శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో వికేంద్రీకరణకు మద్దతుగా ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజలు, వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు విశాఖపట్నానికి బయలుదేరారు. ఉత్తరాంధ్ర జేఏసీ పిలుపు మేరకు మరియు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం మేరకు అన్ని ప్రాంతాల అభివృద్ధి కొరకు వికేంద్రీకరణకు మద్దతుగా మరియు విశాఖను పరిపాలనా రాజధానిగా సాధించుకోవడానికి విశాఖ గర్జన పేరుతో భారీ ర్యాలీని నిర్వహించారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి కొరకు తమ వాణిని వినిపించడానికి నాలుగు మండలాల ప్రజలు, వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
ఒకే రాజధాని వద్దు, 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 ఒకే జరగాలి, జరగాలి, జరగాలి.